ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అండ్ మార్నింగ్ మళ్ళీ నా రొటీన్ స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. వెనకాల వేప చెట్టు గాలి. అండ్ ఇంకా వీళ్ళు ఎవరు లేవలేదు. నేను ఇప్పుడే ఇంకా పని ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. సో వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం మనం. వెన్నెల అయితే లేచింది, ఫ్రెష్ అవ్వాలి. అది నైన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోవాలి. దానికి ఫుడ్ అరేంజ్మెంట్స్ అయితే నేను చేస్తున్నాను. సో ఈరోజు ఈరోజు వచ్చేసి సొరకాయ కూర, టమాటో చట్నీ అండ్ దోశలు. ఓకే, అన్నీ రెడీ చేసేసాను, కూరలు కట్ చేసేసాను. ఈరోజైతే షింక్లో గిన్నెలు ఉన్నాయి, తోమాలి ఇంకా. సో ఇక్కడ వాటర్ పడుతున్నాను, మినరల్ వాటర్. ఇక్కడ మాకు ఇది ఆక్వా ఉంటుంది, ఆక్వా ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ వాటర్ పడతాను నేను, ఇక్కడే బాటిల్స్ ఇలా పట్టేసి పెట్టుకుంటాను నేను. అండ్ ఇదండి వర్క్ అయితే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, కూర స్టార్ట్ చేసేయాలి నేను, ఎందుకంటే ఇంకా దానికి లేట్ అయిపోతుంది. సో సొరకాయ కూర, బీరకాయ కూర, పొట్లకాయ కూర ఈ మూడైతే నేను పాలు పోసే చేస్తానండి. మొన్న బీరకాయ కూర ఎలా చేశానో అలా నేను పాలు పోసే చేస్తాను సొరకాయ కూర. ఇగోండి బాండి అయితే పెట్టేశాను నేను, ఆయిల్ వేసాను. గింజలు. సో కూర అయితే నేను స్టార్ట్ చేశాను చూడండి. పాలు పోసాను. ఈవిడేంటి అన్నిట్లో పాలు పోస్తున్నాను అనుకోకండి. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ మీరు పాలు పోసి వండి చూడండి ఎంత బాగుంటుందంటే. పచ్చిమిర్చి కూడా ఇందులోనే కట్ చేసి వేసేస్తాను నేను. అసలు చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉడుకుతాయి. అసలు మీరు టేస్ట్ చూస్తే వదిలిపెట్టరండి, ఇలాగే తింటారు. ఇందులో అల్లం వెల్లుల్లి ఏమి వేయను నేను. పోపేసి పచ్చిమిర్చి సొరకాయ వేస్తాను, పసుపు వేసి పాలు పోసేసి మూత పెట్టేస్తాను. సో కూర అయితే నేను స్టార్ట్ చేశాను, కూర పెట్టేశాను. ఇప్పుడు ఇంకా రైస్ ఇందులో పెట్టేయాలి నేను. సో మాది రైస్ కుక్కర్ అయితే పాడైందండి, అందుకని అదే రైస్ కుక్కర్ గిన్నెలో ఇట్లా బియ్యం కడిగేసి పెట్టేస్తాను నేను. సిమ్లో పెట్టేస్తే రైస్ కుక్కర్లో అయినట్టే మొత్తం రైస్ కంప్లీట్ అవుతుంది. సో నెక్స్ట్ వరకు నేను టీ పెట్టుకోవాలి. ఫస్ట్ టీ తాగకపోతే మాత్రం మనకి అసలు తోచదు, డే ఇప్పుడు గడవదు. సో ఫస్ట్ నేను టీ పెట్టుకుంటాను. ఇదిగోండి టీ అయితే పెట్టుకున్నాను నేను. మీకు కర్రీ చూపిస్తాను పాలతో చూడండి కర్రీ ఎంత బాగా ఉడుకుతుందో. పాలతోటి అసలు మంచి అసలు ఎంత టేస్ట్ వస్తుందంటే సొరకాయ కూర కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదండి. మామూలుగానే సొరకాయ కూర చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా పాలతో చేసి చూడండి, అసలు మీరు టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది.
సో టీ అయిపోయేలోపు మనం ఖాళీగా ఎందుకు ఉండాలి, ఈలోపు ఇంకో వర్క్ చేసేసుకోవచ్చు కదా. సో నేను ఇప్పుడు ఇల్లు ఊడ్చేస్తాను. ఇల్లు ఊడ్చేయడం కంప్లీట్ చేసేసుకొని వచ్చి హాయిగా నా ఫేవరెట్ ప్లేస్లో కూర్చొని టీని ఆస్వాదిస్తూ తాగేస్తాను. నేను ఇల్లు ఊడవడం అయిపోయేసరికి నా టీ మరిగిపోయింది అండ్ కూర కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఉప్పు కారం కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇది కొంచెం బాయిల్ అయితే కూర కంప్లీట్ అయిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా పాలు పోసి ట్రై చేయండి. ట్రై చేయండి. మరి ఇంకెవరెవరు ఇలా వండుతారో, సొరకాయని ఇంకా ఎన్ని రకాలుగా వండొచ్చో కామెంట్స్లో పెట్టండి. ఎందుకంటే నాకు రెండు మూడు రకాలే తెలుసండి, నాకు పెద్దగా తెలియదు సొరకాయ కూరలో. పెసరపప్పు వేసి చేస్తాను, ఇలా పాలు పోసి చేస్తాను, నువ్వుల పొడి వేసి చేస్తాను. కానీ మా పాపకు నువ్వుల పొడి అంటే అస్సలు ఇష్టం ఉండదు, అందుకే అది అసలు నేను ఎప్పుడూ చేయలేదు. నాకు ఇష్టమైనా కూడా నేను చేయలేదు. ఓకేనా? మీ కామెంట్స్లో పెట్టండి ఇంకా ఎన్ని రకాలుగా చేయొచ్చు. ఓకే, ఫైవ్ మినిట్స్ పెట్టేసి బంద్ చేద్దాం. అండ్ నా టీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టీ మంచిగా గ్లాస్లో పోసేసుకొని హ్యాపీగా బయట కూర్చొని ఎంజాయ్ చేస్తాను. సో my favourite place, ఇక్కడ కూర్చొని చక్కగా టీని ఎంజాయ్ చేస్తాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, వితౌట్ ఎనీ పొల్యూషన్, సౌండ్స్ ఏం లేకుండా. ఇదిగోండి మా వెన్నెల దెయ్యం లేచింది, రెడీ అయింది.
Good morning.
దానికి దీనికోసమే వంట పొద్దున్నే నాకు పని. ఇంకా దీనికోసం ఇప్పుడు నేను టమాటా పచ్చడి చేయాలి, దోశలు వేయాలి. చూడండి చక్కగా రెడీ అయ్యి వచ్చింది బయటికి.
Hello, good morning all.
ముందు చెప్ప వచ్చింది పొద్దున్నే పాలు తీసుకోవడానికి వచ్చింది. Hi Sunitha, good morning.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అక్క వాళ్ళకి వేసే పాలు అతనే మాకు కూడా పైకి వేస్తారు, పాలు వేస్తారు, లీటర్ పాలు పైకి తెమ్మంటే ఇక్కడ వేస్తున్నాను అని చెప్పారు. రోజు ఇక్కడికి వచ్చి పాల ప్యాకెట్ తీసుకొని వెళ్తా పైకి.
అట్లనే వస్తుంది కిందికి, కాకపోయినా వస్తుంది రోజుకు నాలుగైదు సార్లు తిరుగుతూనే ఉంటుంది.
ఏం చేస్తున్నారు? ఏందని ఒకసారి వచ్చి అలా
వాటర్ పాపం వాటర్ ఇక్కడ పట్టుకొని వెళ్తుంది. మా వెన్నెలకి దోశలు వేసి పెట్టా ఇప్పుడే, ఇక అది రెడీ అయింది, పోతుంది.
ఈ రెండు
అగో తింటుంది.
ఆ బక్కదానికి అన్నమే సరిపోయిందా?
అన్నమే ఇక ఆమె తీసుకెళ్ళి అన్నం చూడండి, బాక్స్ ఏమో ఇంత ఉంటుంది, అందులో అన్నం ఏమో గింత ఉంటుంది. అందుకే ఈ ఆకారం ఇట్లుంది స్లిమ్గా, బలమే ఉండదు మళ్ళా ఒక్కొక్కళ్ళకి.
ఎంత తిన్నా ఇంతే ఫ్రెండ్స్, తినడం మాత్రం బాగానే తింటా.
నాకైతే నా బిడ్డకు కూడా ఇంత హడావుడి లేదు, కానీ ఈ దత్తపుత్రికకు మాత్రం పొద్దున్నే హడావుడి. మళ్ళీ ముందు చెప్పదు ఎన్నింటికి పోవాలో, అప్పుడు చెప్తుంది. లేచి తయారై బయటకు వచ్చి, అమ్మ ఇవాళ నేను తొందరగా వెళ్ళాలి, నేను కొంచెం లేటుగా వంట మొదలు పెట్టుంటే గోవిందా.
ఆఫీస్ వాళ్ళు కూడా నాకు అంతే చెప్తారు.
బెడ్ మీద ఎట్టా పొర్లుతా ఉంది, ఇంకా లేవనే లేదు ఆమె. ఈమె లేపాలి, ఆమెను లేపితే ఈమెను దింపి రావాలి. వెన్నెల బాగుందా దోశ?
అమ్మి
టమాటా చట్నీ చేసే టైం లేదంట దానికి, వెళ్ళిపోవాలంటే ఇక టమాటా చట్నీ ఆమె వెళ్ళినాక చేస్తా.
నైట్ ఏమని చెప్పింది? టమాటా చట్నీ చేసిన
కదా.
మరి నాకు ముందు చెప్పలే ఇంత తొందరగానే వస్తున్నా ఇప్పుడు టమాటా చట్నీ చేద్దామని లోపలికి ఈమె వెళ్ళిపోతున్నా అన్నది. సాయంత్రం తిందులే, ఓకేనా?
దోశ మాత్రం super.
Okay, thank you.
Thanks అమ్మా.
వచ్చింది పొద్దున్నే పాలు తీసుకోవడానికి వచ్చింది. Hi Sunitha, good morning.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అక్క వాళ్ళకి వేసే పాలు అతనే మాకు కూడా పైకి వేస్తారు, పాలు వేస్తారు లీటర్ పాలు. పైకి తెమ్మంటే ఇక్కడ వేస్తున్నాను అని చెప్పారు. రోజు ఇక్కడికి వచ్చి పాల ప్యాకెట్ తీసుకొని వెళ్తా పైకి.
అట్లనే వస్తుంది కిందికి, కాకపోయినా వస్తుంది రోజుకు నాలుగైదు సార్లు తిరుగుతూనే ఉంటుంది.
తిరుగుతున్నారు ఏందని ఒకసారి వచ్చి అలా
వాటర్ పాపం వాటర్ ఇక్కడ పట్టుకొని వెళ్తుంది. మా వెన్నెలాకి దోశలు వేసి పెట్టా ఇప్పుడే, ఇక అది రెడీ అయింది, పోతుంది. అగో తింటుంది.
ఆ బక్కదానికి అన్నమే సరిపోయిందా?
అన్నమే ఆమె తీసుకెళ్ళి అన్నం చూడండి, బాక్స్ ఏమో ఇంత ఉంటుంది, అందులో అన్నం ఏమో గింత ఉంటుంది. అందుకే ఈ ఆకారం ఇట్లుంది స్లిమ్గా, బలమే ఉండదు మళ్ళా ఒక్కొక్కళ్ళకి.
ఎంత తిన్నా ఇంతే ఫ్రెండ్స్, తినడం మాత్రం బాగానే తింటా.
నాకైతే నా బిడ్డకు కూడా ఇంత హడావుడి లేదు, కానీ ఈ దత్తపుత్రికకు మాత్రం పొద్దున్నే హడావుడి. మళ్ళీ ముందు చెప్పదు ఎన్నింటికి పోవాలో, అప్పుడు చెప్తుంది. లేచి తయారై బయటకు వచ్చి, అమ్మ ఇవాళ నేను తొందరగా వెళ్ళాలి, నేను కొంచెం లేటుగా వంట మొదలు పెట్టుంటే గోవిందా.
ఆఫీసర్లు కూడా నాకు అంతే చెప్తారు ఫ్రెండ్స్.
బెడ్ మీద ఎట్టా పొర్లుతా ఉంది, ఇంకా లేవనే లేదు ఆమె. ఈమె లేపాలి, ఆమెను లేపితే ఈమెను దింపి రావాలి. వెన్నెల బాగుందా దోశ?
అమ్మి
టమాటా చట్నీ చేసే టైం లేదంట దానికి, వెళ్ళిపోవాలంటే ఇక టమాటా చట్నీ ఆమె వెళ్ళినాక చేస్తా.
నైట్ ఏమని చెప్పింది? టమాటా చట్నీ చేసిన
కదా.
మరి నాకు ముందు చెప్పలే ఇంత తొందరగానే వస్తున్నా ఇప్పుడు టమాటా చట్నీ చేద్దామని లోపలికి ఈమె వెళ్ళిపోతున్నా అన్నది. సాయంత్రం తిందులే, ఓకేనా?
దోశ మాత్రం సూపర్.
సుంత, నువ్వేం చేస్తున్నావు ఇవాళ?
ఉప్మా చేద్దాం అనుకున్నాను నేనైతే.
ఉమ్, లేచారా పిల్లలు?
ఇంకా లేపాలి.
ఉమ్, చందు అంటే లేటు లేస్తాడు అనుకో ఇవాళ. ఉమ్. ఉమ్, వాషింగ్ మిషన్ కొంచెం ఇవాళ సెట్ చేద్దాం, అది నీళ్ళు రావట్లేదు. ఇప్పలే నేను ఒకదాన్ని. ఆ, ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పు. ఈ ఒకట ఈమెకేమో మళ్ళీ ప్రెగ్నెంట్తో ఉన్నట్టు పొట్ట కనపడుతుందట, ఆమె కూడా కనపడుతుందట. ఆమె కండే లేనా మరి నేనేమనుకోవాలి చెప్పండి? ఆ? పొద్దు పొద్దున్నే ఇలాంటి జోకులు వేస్తే నవ్వలేనమ్మా నేను. ఆ?
సెవెన్ కల్లా అన్నం తిని ఇంట్లో పనులన్నీ చేసుకొని కనీసం ఒక వన్ అవర్ నైట్ అంటే ఎయిట్ నుండి నైన్ వరకు ఒక వన్ అవర్ వాకింగ్ చేసి పండుకుంటే మనం తిన్న త్వరగా జీర్ణం ఏం చేసింది
ఉమ్, మనం ఎన్నింటికి తింటున్నాం మరి? నీ పక్కదాని వల్ల లేట్ అయింది, అది మాత్రం నిజం. ఆ. రాత్రి ఎన్నింటికి వచ్చిందే? మొన్నటిదాకా ఎన్నింటికి వచ్చావే నువ్వు?
దాని తర్వాత మండే నుంచి నా షిఫ్ట్ ఏంటి? సాటర్డే సండే లేదు.
ఆ, ఆ.
మండే నుంచి మండే, మండే నుంచి
ఆ, మండే నుంచి మండే అంతే. ఉమ్.
పని చేసి వన్ అవర్ వాకింగ్ చేసి వచ్చి ఒక గ్లాస్ మజ్జిగ తాగి పండుకుంటే తొందరగా పడుకుంటాం. ఈ రోజు లైక్ టూకి వన్కి అయిపోతుంది నాది, తొందరగా వచ్చి పడుకుంటా.
అవును, పడుకుంటుందట తొందరగా వచ్చి పని చేస్తా అనట్లే. గుడ్ మార్నింగ్ సిట్టు, దాక్కుంటున్నావు ఎందుకు? ఎంత అయింది టైము? నీ దోస్తుని దింపాలంటే లేస్తావు, లేకపోతే పదైనా లేవవు. ఈ పిల్లలు ఉన్నారే, పని చేయండి ఇంట్లో అంటే పుట్టింట్లో మేమే చేయాలి, అత్తగారింటికి వెళ్ళా కూడా మేమే చేయాలా అంటారు వీళ్ళు.
ఇంటి చేస్తాను.
అదే మరి చూడండి ఎప్పుడు లేచిందో బొట్టేదే మొహానా.
భయం.
పో వెన్నెలని దింపిరా పో. వాషింగ్ మిషన్ ఒకసారి చూడాలి ఏమైందో దానికి.
ఇవాళ వర్క్ అయితే కంప్లీటెడ్. వంట అయిపోయింది, గిన్నెలు తోమేశాను, అంతా అయిపోయింది. నా స్నానం పూజ ఆల్సో కంప్లీటెడ్. పూజ ఈ చిన్ని మందిరంలో పెట్టుకోవాల్సి వస్తుంది. సో నాకైతే చాలా ఫొటోస్ ఉంటాయి, సాటిస్ఫాక్షన్ లేదు కానీ కంపల్సరీ ఇంకా దీపారాధన చేసుకోవాలి కాబట్టి చేసుకున్నాను మా ఫొటోస్. అండ్ ఇక్కడ ఒక మందిరం కొనుక్కొని పెట్టుకున్నాను.
ఏం చేస్తున్నావే?
వర్క్ చేసుకుంటాం.
వర్క్ చేస్తున్నావా? ఫోన్లో రీల్స్ చూస్తున్నావా?
రీల్స్ ఏం చూడట్లేదు వర్క్ చేస్తాను. అంటే మధ్య మధ్యలో అది కూడా ఒక ఎంటర్టైన్మెంట్.
ఎన్నింటికి వెళ్ళేది?
ఎంత కొంచెం ఫ్రెష్ అయింది.
ఓకే డన్. ఓకే మరి బాయ్, నేను వెళ్తున్నాను.
సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఇక టైం అయిపోతుంది, నేను కూడా వెళ్ళాలి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతోటి, మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి and support us. Thank you so much.